Welcome to S A C News. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కడియపులంక శ్రీ ఆంజనేయ స్వామివారి డెబ్బై నాలుగో వార్షికోత్సవానికి భారీ ఏర్పాట్లు. కడియం మండలం కడియపులంక గ్రామ ప్రజల ఆరాధ్య దైవం శ్రీ ఆంజనేయ స్వామివారి డెబ్బై నాలుగో వార్షికోత్సవం మహాశివరాత్రి పురస్కరించుకుని భక్తులు, గ్రామస్తులు, దాతల సహకారంతో ఆలయ చైర్మన్ పల్ల సుబ్రహ్మణ్యం, పల్ల సత్తిబాబు మరియు ఆలయ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగున భారీ అన్న సమారాధన, ఐదు వందల మంది చిన్నారులచే బాలోత్సవం కార్యక్రమాలు జరుగుతాయని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. అలాగే పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఇరవై కేజీల బియ్యంతో ప్రారంభించిన అన్న సమారాధన నేడు ఆరు వేలు కేజీలకు చేరుకుని సుమారు అరవై వేల నుండి డెబ్బై వేలు వరకు భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని అన్న ప్రసాదం స్వీకరిస్తున్నారని ఆలయ చైర్మన్ పల్ల సుబ్రహ్మణ్యం తెలియజేశారు. డెబ్బై నాలుగో వార్షికోత్సవం పురస్కరించుకుని అత్యంత సుందరంగా పండుగ మహోత్సవాలు నిర్వహించటానికి భారీ ఏర్పాట్లు చేస్తున్నామని, అలాగే ఈ మహోత్సవములు ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు నిర్వహిస్తామని, ఆరో తేదీన అక్కచెల్లెళ్లు, అన్నదమ్ములు మరియు ఆంజనేయ స్వామి మాలదారులు నూట ఎనిమిది కలశములతో మంత్రపూరిత సప్తనదీ జలముతో గ్రామోత్సవం జరుగుతుందని, భారీ విద్యుత్ దీపాలంకరణ, బాణాసంచా కాల్పులు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయని ఆలయ చైర్మన్ పల్ల సుబ్రహ్మణ్యం, కమిటీ సభ్యులు తెలియజేశారు.
నూట యాభై మందితో మాలాధారణ కార్యక్రమం జరిగింది. ఎక్కడా రాష్ట్రంలో లేని విధంగా ఈ కడియపులంకలో స్వామివారికి మాల వేయడం, విడుమురు కూడా స్వామివారికి సమర్పించడం, అలాంటి కార్యక్రమాలు. అలాగే చుట్టుపక్కల నుంచి వచ్చే వారికి అందరికీ కూడా ఈ పక్కనే బాణాసంచా కార్యక్రమం కూడా ఈ చుట్టుపక్కల ఎక్కడా జరగలేని విధంగా తాడేపల్లిగూడెం వారిచే ఇక్కడ ఈ సంవత్సరం జరుగుతుంది. అలాగే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, పిల్లలను ఎంకరేజ్ చేయాలనే విధంతో ఈ చుట్టుపక్కల భోజనాలు జరుగుతుంటే భోజనాల పక్కనే మన టూరిజం గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో సుమారు ఐదు వందల మంది బాలబాలికల చేత చుట్టుపక్కల నుంచి కొంతమంది వేరే మండలాల నుంచి కూడా వస్తున్నారు.
వాళ్ళు వాళ్ళ ఆటల పాటలతో చుట్టుపక్కల పిల్లలందరూ కూడా అలరిస్తూ ఎంతో అత్య అత్యద్భుత అద్భుతంగా దీన్ని ఈ కార్యక్రమం సాగుతుంది. అన్ని ఈ పక్క నుంచే కాకుండా ఈ కార్యక్రమాన్ని చూసే వాళ్ళందరూ కూడా ఈ కడియపులంకనే స్వామివారిని దర్శించాలని, అలాగే ఇక్కడ పెట్టే మేము లైట్ లైటింగ్ కానీ, ఈ బాణాసంచా కార్యక్రమాలు కానీ, ఈ కార్యక్రమాలన్నీ కూడా జనం కోసం, పబ్లిక్ కోసం దీన్ని బాగా వచ్చేటట్టు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాల్లో అందరూ కూడా పాలు పంచుకోవాలి, స్వామివారి ప్రసాదం తీసుకోవాలని ప్రత్యేకంగా అందరినీ కూడా ఈ ఆంజనేయ స్వామి కమిటీ తరపున అందరినీ ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.